తీసుకున్నాం.
బెనిఫిట్ ఎక్కడ అవుతుంది అనేది ఇక్కడ తీసుకున్న జిఎస్టీలో జిఎస్టీ అమల్లోకి వచ్చాక మొట్టమొదటిసారిగా ఉన్న డిఫరెంట్ స్లాబ్స్ మనకి 5, 12, 18, 28 ఇన్ని స్లాబ్స్లో ఉండేదాన్ని చాలా వరకు తగ్గించి 2 స్లాబ్స్లోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా హౌస్ హోల్డ్ గూడ్స్ మహిళలకి చాలా వరకు రేట్లు తగ్గుతున్నాయి. అలాగే కన్స్ట్రక్షన్లో, మెడికల్ ఇన్సూరెన్స్లో జిఎస్టీ తీసేశారు. ఇవన్నీ కూడా ప్రజలకి సమర్థవంతంగా తీసుకెళ్లాల్సిన బాధ్యత అధికారులుగా మనకి ఉంది, అలాగే వ్యాపార వర్గాలకు కూడా ఉంది. మన ఇద్దరం కలిసి చేస్తేనే ఇది మనం ప్రజల దగ్గరికి సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళడం జరుగుతుంది. దానికోసం ఈరోజు విచ్చేసిన chamber of commerce and other associations, dealers అందరినీ కూడా ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్స్ తోటి ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతున్నాను. మన జిఎస్టీ కమిషనర్ గారు, ఆ టీం అంతా కూడా చాలా కష్టపడి కోఆర్డినేట్ చేశారు అంతా కూడా, యాక్టివిటీస్ అంతా కూడా. ఇదంతా కూడా మన ఆనరబుల్ సీఎం గారి డైరెక్షన్లో ఉంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక యాప్ని కూడా తయారు చేశారు. మనం చేస్తున్న యాక్టివిటీస్ అన్ని కూడా మనం యాప్లో పెట్టాల్సి ఉంటుంది. ఆల్రెడీ ప్రతి జిల్లాకి, ప్రతి డిపార్ట్మెంట్కి ఒక జిఎస్టీ ఛాంపియన్ని, అలాగే మండల్కి, విలేజ్కి, వార్డ్కి కూడా ఒక జిఎస్టీ ఛాంపియన్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అవన్నీ కూడా మనం యాప్లో రికార్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుకు తీసుకెళ్ళడానికి వ్యాపార వర్గాల యొక్క సహకారం చాలా అవసరం ఉంది. వారికి అంటే వారు ఖచ్చితంగా ప్రతి విలేజ్లో కూడా వారి యొక్క డీలర్స్ తోటి లేకపోతే ట్రేడర్స్ తోటి చెప్పి దీంట్లో యాక్టివ్గా పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇప్పుడు వీక్ 1లో విలేజ్ వైజ్ యాక్టివిటీస్ చెప్తాం. జిఎస్డబ్ల్యూఎస్ స్టాఫ్స్, వివోస్ పాల్గొంటారు. ఒక ఎగ్జిబిషన్ అనేది పెట్టమని చెప్పేశారు ఫస్ట్ 10 డేస్ ఈ యాక్టివిటీలో. ఇది చాలా ఇంపార్టెంట్ యాక్టివిటీ. ప్రతి విలేజ్లో ఏదైతే గూడ్స్ ముఖ్యంగా మనం ఒక 5-6 ఐటమ్స్ కింద మనం బ్రాడ్ సెక్టార్ కింద ఐడెంటిఫై చేసుకుంటే, ఇంట్లో వాడే రోజు వాడే వస్తువులైన tooth brush, paste, soaps, shampoos అది ఎగ్జిబిట్ కింద పెట్టాలి. వాటితో పాటు ఆహార పదార్థాల్లో ఎంత చేంజ్ వచ్చింది, ప్యాకేజ్ ఫుడ్స్లో పిల్లలు వాడే బూస్ట్, మీలో, తర్వాత చిప్స్, ఈ ప్యాకేజ్ ఫుడ్స్ ట్రేడర్స్ మా యొక్క జిఎస్డబ్ల్యూఎస్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీంట్లో గ్రామ స్థాయి, వార్డు స్థాయి పెట్టే ఎగ్జిబిట్ అక్టోబర్ 1లో అగ్రికల్చర్, ఆక్వాకల్చర్, హార్టికల్చర్కి సంబంధించిన ఇవన్నీ కూడా మనం ఎగ్జిబిట్స్ పెడుతూ ర్యాలీస్ చేయాలి. అగ్రికల్చర్ అనగానే మనకి drip irrigation, tractors, agriculture implements, తర్వాత మత్స్యకారులు, ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటాయి మనకి. ఇవన్నీ కూడా కొంచెం అక్కడ ఎగ్జిబిట్స్ పెట్టి ఇంతకుముందు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది అనేది చెప్పాలి. ఇప్పుడు.